Global star ram charan Buchibabu Sana కాంబినేషన్లో వస్తున్న సినిమా పెద్ది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. అకాడమీ అవార్డు విన్నర్ ఏఆర్ రెహమాన్ ఈ సినిమాకు మ్యూజిక్ అందిస్తున్నారు. పెద్ది ఫస్ట్ షాట్తోనే సినిమాపై భారీ హైప్ ఎక్కించేశాడు డైరెక్టర్ పెద్ది. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో పీరియాడికల్ మూవీగా పెద్ది వస్తోంది. ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. పెద్ది సినిమా ఫస్ట్ షాట్ చూసిన ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు సినిమా చూద్దామా అన్న రేంజ్లో ఎగ్జైట్ అవుతున్నారు. అయితే ఈ సినిమా విషయంలో ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నాడట బుచ్చిబాబు. ఈ క్రమంలో పెద్ది సినిమాలో స్పెషల్ ఐటెం సాంగ్ కూడా ఉంటుందని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తోంది. పెద్ది సాంగ్సే ఒక రేంజ్లో ఉంటాయని తెలుస్తుండగా ఈ స్పెషల్ ఐటెం సాంగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. అయితే పెద్ది మానియో చూశాక తప్పకుండా ఈ స్పెషల్ ఐటెం సాంగ్కి స్టార్ హీరోయిన్ను తీసుకుంటారని అనుకుంటున్నారు. స్టార్ హీరోయిన్స్ కూడా సినిమాలకు ఈక్వల్గా ఐటెం సాంగ్స్ మీద ఆసక్తి చూపిస్తున్నారు. అయితే పెద్ది ఐటెం సాంగ్లో నటించే హీరోయిన్ ఎవరన్న దాని మీద చర్చ మొదలైంది. పూజా హెగ్డే, రష్మిక మందన లాంటి హీరోయిన్స్ పేర్లు వినిపిస్తున్నాయి. అయితే బుచ్చిబాబు ప్లానింగ్ ఎలా ఉందో చెప్పడం కష్టం. అదీగాక సినిమా ఇంకా షూటింగ్ నడుస్తుంది. స్టార్ సినిమాలకు ఐటెం సాంగ్స్ ఎప్పుడైనా కూడా చివర్లో షూట్ చేస్తారు. సో తప్పకుండా పెద్ది సినిమా స్పెషల్ సాంగ్ విషయంలో మేకర్స్ నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేసే ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు. అయితే సాంగ్ చేసేది ఎవరైనా రెహమాన్ మ్యూజిక్కి థియేటర్ దద్దరిల్లిపోవాల్సిందే అనిపించేలా ఉంటుందని అంటున్నారు. పెద్ది ఫస్ట్ షాట్తోనే సినిమా రేంజ్ ఏంటన్నది చూపించిన ram charan సినిమాతో ఏ రేంజ్లో రికార్డులు బద్దలు కొడతాడన్నది చూడాలి. 2026 మార్చ్ ఎండింగ్లో పెద్ది రిలీజ్ లాక్ చేశారు. అయితే అనుకున్న డేట్కి సినిమా వచ్చేలా చేస్తారా లేదా అన్నది చూడాలి.